పోయింది ఎప్పుడైనా సాధించుకోవచ్చు, కానీ నీ గోల్ ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పటికీ సాధించలేవు. ఒక్కసారి టైం వేస్ట్ అయితే మళ్ళీ తిరిగి రాదు, గుర్తుపెట్టుకో. సముద్రంలో రాయి విసిరినా సముద్రం దెబ్బతినదు, బదులుగా రాయి అదృశ్యమవుతుంది. అలాగే జీవితంలో విమర్శలు వస్తే సముద్రంలా ఉండు, నొప్పులు మాయమవుతాయి. కష్టం వస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి. దూరం చేసేది నీ ప్రశాంతతను ఎంత గొప్పదైనా వదిలిపెట్టేయ్. ఉన్నది ఒకటే జీవితం, ఇక్కడ ఏది ఎవరికీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు మానసికంగా ఉద్ధరించుకోవడమే నీ జీవిత లక్ష్యం.